పద్మశాలి సంఘం మహాసభలను పద్మశాలి సంఘం మహాసభలను జై పద్మశాలి, జై పద్మశాలి.
విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం. జై జై పద్మశాలి, జై జై.
ఈ నెల 9వ తేదీన ఆదివారం తెలంగాణ పద్మశాలి సంఘం, అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఒకేసారి జాతీయ మహాసభలు, అదేవిధంగా రాష్ట్ర మహాసభలు నిర్వహించేందుకు మా పద్మశాలి కుల పెద్దలు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహాసభల్లో ముఖ్యంగా పద్మశాలీల వాటా ఎంత ఉందో వారి జనాభా నిష్పత్తి ప్రకారంగా స్థానిక ఎన్నికల్లో కానీ, మిగతా పదవుల్లో కానీ, ఉపాధి రంగాల్లో కానీ అంతే అవకాశాలు ఇవ్వాలా, రిజర్వేషన్ కూడా అదే విధంగా ఇవ్వాలన్న ఒక డిమాండ్తో పాటు వెనుకబడిన చేనేత కార్మికుల సమస్యల మీద గర్జించేందుకు పద్మశాలీలంతా ఏకతాటిపై మహాసభలకు తరలి వెళ్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి వేల మందిని సమీకరించుకొని ఇటు బోత్, ఇచ్చోడ, ఈ తర్వాత ఇంద్రవెల్లి ఈ ప్రాంతాల నుండి కూడా ప్రతి ఒక్క పద్మశాలిని తీసుకెళ్లడం జరుగుతోంది. ఈ మహాసభల్లో సమగ్ర కులగణన ప్రకారంగా మా జనాభా రాష్ట్రంలో ఓ 4వ స్థానంలో ఉంది బీసీ వర్గాల్లో. అయితే అవకాశాలు మాత్రం బాగా తక్కువగా ఉన్నాయి. అవకాశాలు, హక్కులు, న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం జాతీయ మహాసభలు హైదరాబాద్లో నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పద్మశాలి ఆడపడుచు మంత్రి కొండా సురేఖతో పాటు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా హాజరవుతున్నారు. మా సమస్యలు, డిమాండ్లు, హక్కుల గురించి ప్రభుత్వానికి విన్నవించడమే కాకుండా వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాలో ఎప్పటి నుంచో మా సంఘ పెద్దలు కోరుకున్న విధంగా ఓ మెగా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్లో కూడా సీఎం గారు హామీ ఇచ్చిండ్రు. మెగా టెక్స్టైల్ పార్క్ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. దాంతోపాటు ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో అక్కడ జన్మించినటువంటి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును సార్థకం చేసేందుకు ప్రభుత్వం అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీకు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలని చెప్పి పద్మశాలీల తరపున డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా పద్మశాలీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, హక్కులు, రాజకీయ పరమైనటువంటి పదవులు, నామినేటెడ్ పోస్టులు అన్ని విషయాల్లో చర్చించి తీర్మానం చేయడం జరుగుతుంది. ఆదిలాబాద్ జిల్లాలో టెక్స్టైల్ పార్కు కోసం కూడా ఈ మహాసభల్లో తీర్మానం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించేందుకు మేము కమిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆదిలాబాద్ జిల్లా నుండి రాజకీయాలకు అతీతంగా హక్కుల సాధన కోసం ముందుకు వెళ్లేందుకు ప్రతి పద్మశాలి ముందుకు రావాలని మేము పిలుపునిస్తున్నాం. జిల్లా నుండి వేలాది మందిగా తరలి వెళ్తున్నారు. ఈ మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై పద్మశాలి, జై మార్కండే.
జై జై పద్మశాలి.